సోమశిల కావలి కాలువకు తక్షణమే నీటి కేటాయింపులు చేసి నీరు విడుదల చేయాలని సోమశిల ప్రాజెక్టు మాజీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు డిమాండ్ చేశారు. బోగోలు మండలం ఏబీ కండ్రిగ వద్ద కావలి కాలువ రైతు నాయకుల సమావేశం జరిగింది. సోమశిల ప్రాజెక్టు పరిధిలో కావలి కాలువకు నీటి కేటాయింపులో అన్యాయం జరుగుతుందని తీర్మానించారు. రెండు కార్లు పండే ప్రాంతాలకే నీటి కేటాయింపులు చేయడం అన్యాయమని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం కావలి కాలువ ఆయకట్టు కింద చెరువుల్లోకి కొంతమేర నీరొచ్చిందని, డైరెక్ట్ ఆయకట్టుదారులు బోర్లు సాయంతో నార్లు పోసుకుని ఉన్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా మధుబాబు నాయుడు మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షాలకు ప్రాజెక్టులోకి నీరు చేరిందన్నారు. ఐఏబీ సమావేశం అనంతరం సోమశిల జలాశయంలో పది టీఎంసీల నీరు చేరిందన్నారు. ఇందులో కనీసం ఐదు టీఎంసీల నీరు కావలి కాలువకు నీరు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. కావలి కాలువ ఆయకట్టుకు సాగునీరు తెచ్చేందుకు కావలి, ఉదయగిరి ఎమ్మెల్యేలు కృషి చేయాలని కోరారు. డైరెక్ట్ ఆయకట్టు కొంతమేర వరి, మరికొంతమేర ఆరుతడి పంటలు వేస్తారని తెలిపారు. నీటి విడుదలకు జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి సహకారం అందించాలని కోరారు.
ఈ కేటాయింపుల్లో ఇప్పుడైనా ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడుండే మంత్రివర్యులు కానీ, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు కానీ, శాసనసభ్యులు, మన కావలి శాసనసభ్యులు కానీ, ఉదయగిరి శాసనసభ్యులు కానీ కావలి కాలువ ఆయకట్టుని పరిశీలన చేయాల్సిందిగా. ఎందుకంటే కావలి కాలువ ఆయకట్టు ఇంచుమించుగా ఈరోజు ఇప్పుడు కురిసిన వర్షాల వల్ల అన్ని చెరువులు కూడా ఫుల్ అవటం జరిగింది, అన్ని కల్జులు పారటం జరిగింది. ఈరోజు మనకి డెబ్బై ఐదు వేల ఎకరం దీని కింద ఒరిజినల్గా ఆయకట్టు నీకు స్థిరీకరణ జరిగింది. స్థిరీకరణ జరిగిన ఈ కావలి కాలువ ఆయకట్టులో ఈరోజు అంతా కూడా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే దీంట్లో ఈ మధ్య మీకు ఐఏబి సమావేశంలో డిసైడ్ అయిన తర్వాత నీటి కేటాయింపులు ఇంచుమించుగా ముప్పై రోజుల నుంచి పదిహేను రోజులు ముందు, పదిహేను రోజులు ఇప్పుడు నీటి అవసరం లేదు కనుక అవి మూడు నాలుగు టీఎంసీలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈరోజు వర్షాల వల్ల ఇంకొక ఆరు టీఎంసీలు రావటం జరిగింది. ఈ పది టీఎంసీల్లో ఐదు టీఎంసీలు ఇంచుమించుగా కావలి కాలువ ఆయకట్టుకి కేటాయింపులు చేయాలని చెప్పి నేను రైతు పరంగా, రైతు బిడ్డగా, రైతు నాయకుడిగా, సోమశిల మాజీ చైర్మన్గా ఇక్కడ ఉండే శాసనసభ్యుల్ని ఇద్దరిని కూడా, కావలి శాసనసభ్యుల్ని, ఉదయగిరి శాసనసభ్యులకి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే రైతాంగం అంతా కూడా ఇప్పుడు నార్లు పోసుకొని బోర్ల కింద రెడీగా నాట్లు పెట్టుకొని ఉన్నారు. కాల కావలి కాలువకి నీటి కేటాయింపులు జరిపి కావలి ఇస్తే ఇటు చెరువుల కింద, ఇటు నేరుగా ఆయకట్టులో కొంత భాగం నారులు వేసి ఉండే వరకు నాట్లు వేసుకున్న ఆరుతడి పంటలకు కూడా నీకు ఉపయోగపడే విధంగా నీళ్లు ఉంటాయి. కాబట్టి నీటిని తక్షణమే కావలి కాలువకు విడుదల చేయాలని, దీని మీద అంచెలంచెలుగా మేము కావలి కాలువ ఆయకట్టుదారులు అందరూ కూడా సమీక్ష జరుపుకొని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి ముఖ్యంగా ప్రజాప్రతినిధుల్ని ఇక్కడ ఉండే ఎంపీ గారిని కూడా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, వీళ్ళిద్దరిని కూడా, మన ప్రతాప్ రెడ్డి గారిని, ఇక్కడ మన రాజారెడ్డి గారిని, మేకపాటి, వీళ్ళందరూ కూడా నీకు తక్షణం స్పందించి రైతాంగానికి స- సహాయంగా నిలబడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.